అనుభవ కొట్టింది సూపర్ విద్యా అమరావతి ఏం అమరావతి రోజు ఏమైంది చూసారా పేదరు భరుస్తున్నాడు డబ్బులు లేవు నేను సమక్షేమాన్ని ఇవ్వనున్నాడు నేను ఈ మాటే చెప్పాను ట్యాంకులో నీళ్ళు నీళ్లుంటే ట్యాప్లో నీళ్ళు నీళ్లు వస్తావునా కాదా ట్యాంకులో నీళ్ళు నీళ్లు లేకపోతే రావు లాస్ట్ వస్తే బురద నీళ్ళు వస్తాయి కడుక్కోడని గుడు అవునా కాదా అదే పరిస్థితి రోజు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఒక్కొక్కరి పైన ఎనిమిది లక్షల రూపాయల అదనపు భారం వేసాడు మీ మీద నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా కరెంటు చేతులు పెరిగాయా లేదా మద్యం ధరలు పెరిగాయా లేదా చెత్త మీద పన్నేసాడా లేదా పన్నులు లేదా ఏం తమ్ముళ్ళు అంటే మీకు ఇచ్చింది అంతా పది రూపాయలు దోచింది వంద రూపాయలు అతని దోపిడీ చేసింది వెయ్యి రూపాయలు అవునా కాదా అమ్మఒడి ఏంటి నాన్న బుడ్డి ఏంటి ఈ రెండే కంపేర్ చేయండి నేను అడుగుతున్నా ఇలాంటి ఊటుండి కాదు కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని కరెంటు ఛార్జీలు పెంచిన దుర్మార్గుడు పోలవరం పూర్తి చేస్తానని పోలవరాన్ని గోదావరిలో కలిపేసిన దుర్మార్గుడు ఉద్యోగస్తులకి సిపిఎస్ ఇస్తానని రద్దు చేస్తానని వారంలో చేస్తానని మోసం చేసిన వ్యక్తి ఇలాంటి ఒకటి రెండు కాదు అన్నీ కూడా మీరు దెబ్బతిన్నారు నేను అడుగుతున్న ల్యాండ్ కుంభకోణం ఇసుక కుంభకోణం మైన్ కుంభకోణం గంజాయి కుంభకోణం డ్రగ్గుల కుంభకోణం పక్కనే ఎర్ర చందనం కుంభకోణం కూడా తమ్ముళ్ళు ఎర్ర చందనానికి ఇక్కడ సహకారం ఉందా లేదా అని అడుగుతున్నా ఇంటివన్నీ మీకేమి రౌషం రాదు నేనే ఫైట్ చేయాలా నేనే చే అంతే కదా మీకే ఎప్పుడైనా ఎవరైనా నా మీద కేసు పెట్టారా తమిళలో నలభై ఏళ్ళలో ఎవరైనా సాహసం చేశారా నేనేమైనా తప్పులు చేశాను మీరు అనుకుంటున్నారా అంటే ఎవడైనా అడ్డం వస్తే వాడిని అడ్డంగా నరికేయడం ఇదేమి రాజకీయం నాకు అర్థం కాలేదు ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు మేమంతా శత్రువులు అంట నీకెవడా శత్రువు నువ్వు ఎక్కడ పుట్టావు నేను ఎక్కడ పుట్టాను నీకు నాకు సంబంధం ఏంటి మీ నాన్న రాజకీయం చేశాడు నేను రాజకీయం చేశాను ఒకప్పుడు మిత్రులు రాజకీయంగా రెండు పార్టీల్లో ఉంటే పోరాడాం కానీ పోరాడిన నీచానికి పోలా ఒకరి మీద ఒకరు ఇచ్చేసుకోలేదు అది సాంప్రదాయం అది రాజకీయం తప్ప వ్యక్తిగతం కాదు మీ ఊరిలో ఒకరు మాట్లాడితే నువ్వు తెలుగుదేశమా అయితే నీకు పింఛన కట్టు రేషన్ కట్టు నీ భూమి కూడా లాగేసుకుంటాం నీ ఇంటికి దారి లేదు అంటే మీకు శత్రువుల వాళ్ళు అంటే ఎక్కడికి పోతున్నారు మీరు ఇవన్నీ ఇది ప్రజాస్వామ్యం సౌ నార్త్ కొరియాలో ఒక ఆయన ఉన్నాడు కిమ్ అని ఒక ఆయన ఉన్నాడు ఆ కిమ్ ఏంటంటే ఎవరైనా నవ్వితే కొడతాడు మీ తండ్రి జరిపి నువ్వు వేడిస్తే నిన్ను కొడతారు నువ్వు పండగ చేసుకుంటే నిన్ను కొడతారు ఇప్పుడు ఇంతే ఆయన చూసి మీరు అందరూ నవ్వాలి మిమ్మల్ని కొట్టినా మీరు ఏడకూడదు ఇలాంటి పిచ్చోడితో మనం ఏం చేస్తాం తమ్ముళ్ళు అడుగుతున్నా ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మీకు ఈ నేను చెప్తున్నా మళ్ళా బాధుడు లేని రాష్ట్రం కావాలంటే తెలుగుదేశం రావాలి మిత్ర కూటమి ప్రభుత్వం రావాలి మళ్ళా మా తమ్ముళ్ళ జే బ్రాండ్ పోవాలంటే గంజాయి పోవాలంటే డ్రగ్స్ పోవాలంటే కూటమి రావాలి ఇక్కడ ప్రభాకర్ రెడ్డి గారు రామ్ నారాయణ రెడ్డి గారు ఇద్దరు గెలవాలి యువత మేలుకు మళ్ళీ నీకు జాబు కావాలి ఈరోజు కూడా చెప్పలేకపోయాడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాయిత మాది మెగా డిఎస్సీ మొదటి సంతకం ఇదే కాదు ఇంకా మీరు ఒకసారి చూస్తే నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ వృత్తి ఇప్పుడు అంటున్నాడు నా వల్ల కాదు సంపద లేదు నేను నిరుద్యోగ వృత్తి ఇవ్వలేని అంటున్నాడు నువ్వు తప్పుకో ఐదేళ్ళలో నేను ఏం చెప్పానో చేసి చూపించడమే కాకుండా మళ్ళా చరిత్ర రాసే బాధిత మాది అన్ని వర్గాలకు న్యాయం చేసే బాధిత మాది అందుకే యువతను కోరుతున్నా పన్నెండు రోజులే తమ్ముళ్ళు టైము సైకిల్ ఎక్కండి తెలుగుదేశం జన సైనికులు జనసేన జెండా ఇంకో పక్క బీజేపీ జెండా కట్టుకోండి గ్లాసు గుర్తు పట్టుకోండి చేతిలో పట్టుకుంటే ఎక్కడ అవసరం నీళ్ళు కూడా తాకుతాం అవసరమైతే దొంగలు ఎవరిన వస్తే దాడి చేసి గ్లాస్ బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది ఇంకొక కమలం పూ కూడా తీసుకురండి ముందర పెట్టుకోండి కానీ సింబల్ మాత్రం మర్చిపోవద్దండి ఇక్కడ ఒకటే సింబలు మళ్ళా మర్చిపోతే ఈ దొంగలు ఏం చేస్తారో నాకు తెలియదు మీరు పది రోజులు పనిచేయండి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా అంగన్వాడీలకు న్యాయం చేస్తాం ోంగార్డ్లకు న్యాయం చేస్తాం టీచర్లు ఆదుకుంటాం ఇంటి వద్దనే పింఛనిస్తా సూపర్ సిక్స్ కూడా తీసుకొచ్చాం మన సూపర్ సిక్స్ అదూర్స్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు ఉన్నాయా నవరత్నాలు నవ మోసాలుగా తయారైపోయినాయి వెలవేలబోతున్నాయి రేపు రాబోయే రోజుల్లో అతను చూస్తే పరిశ్రమలు పారిపోతాయి అభివృద్ధి ఆగిపోతుంది కడాన ఇంటింటికి గంజాయి పంపిస్తాడు డోర్ డెలివరీ ఇస్తాడు తాగేసి ఇంట్లో పడుకోవచ్చు మనం ఆ పరిస్థితి వస్తుంది అందుకే మా సూపర్ సిక్స్ లో ఆడబిడ్డలుగా ఇస్తున్నా నాలుగు కార్యక్రమాలు మీకు ఇచ్చా ఎప్పుడు చేయిన కార్యక్రమాలు మీకు ఇచ్చాను నెలకు ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు ఇస్తాను తల్లి మీకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తా ఐదేళ్లకు తొంభై వేలు ఇస్తా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేల రూపాయలు తల్లికి వందన కింద ఇస్తా నలుగురుంటే అరవై వేలు ఇస్తా నలుగురిలో ఒకరినే చదివించను ఈరోజు కూడా చెప్పలేకపోయాడు ఇద్దరు పిల్లలుంటే తల్లి తండ్రి నిర్ణయం చేయాలి అంటే ఎవరిని నేను నేనట్ల కాదు ఇద్దరిని చదివించే విధంగా మీకు అండగా ఉంటానని మీ అందరికి హామీ ఇస్తున్నా ఆర్టీసీ బస్సుల్లో దర్జాగా తిరగండి చంద్రన్నే మా డ్రైవర్ అని చెప్పండి మిమ్మల్ని సురక్షితంగా తీసుకెళ్తాను నా డ్రైవింగ్ లో అందరూ సేఫ్గా ఉంటారు నాలుగో ధరలు పెరిగాయి నేను ఇచ్చిన దీపం ఆటకెక్కింది మళ్ళీ హామీ ఇస్తున్నా మూడు గ్యాస్ సిలిండర్ ఇచ్చి మళ్ళా దీపం వెలిగిస్తానని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా ఏమో గుర్తున్నానా నేను డాక్రా సంఘాలు పెట్టింది నేనే అందుకే మళ్ళీ హామీ ఇస్తున్నా పది లక్షల రూపాయల వరకు డాక్రా సంఘాలకి వడ్డీ లేని రుణాలు ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా దీనివల్ల చేప ఇవ్వడమే కాదు చేప ఇస్తే తినడం తాత్కాలికం చేప ఇవ్వని రోజున పస్తు నేను ఇచ్చేది వల కూడా ఇచ్చి చేపలు పట్టే మార్గాన్ని నేర్పిస్తా సంపద సృష్టించే మార్గాన్ని చూపిస్తా జగన్ ఇచ్చేది మీకు పది రూపాయలు ఇచ్చి జలగమారిగా వంద రూపాయలు లాగేస్తున్నాడు మీ ఆస్తులు వెయ్యి రూపాయలు దోచేసుకుంటున్నాడు నేనిచ్చేది ఇరవై రూపాయలు ఇచ్చి సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచిస్తా ఇరవై రూపాయల్ని రెండు వేలు రెండు లక్షలు రెండు కోట్లు సంపాదించే మార్గం కూడా మీకు చూపిస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా అందుకే చాలా మంది అంటున్నారు కుల గణనని ఏ కుల గణనే కాదు రాబోయే రోజుల్లో స్కిల్ గణన కూడా చేపిస్తా ఎవరెవరికి ఏమేమి స్కిల్స్ ఉన్నాయో చూసి ప్రపంచానికి ఏ స్కిల్స్ అవసరమో చూసుకుని మీ అందరిని ఆ స్కిల్స్ అని డెవలప్ చేసి మిమ్మల్ని పైగా తీసుకుపోయే కార్యక్రమానికి శ్రీకారం చుడుతాను ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి నేను ముందుకు వచ్చినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణని పార్టీ మారితే ఎంత అవమానించారు తమ్ముళ్ళు చూశారు కదా అని అడుగుతున్నా గిరిజన మహిళ యానాది మహిళ అవమానం చేశారు అంటే ఈ పెద్ద మాట్లాడింది నేత సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి